షలోం. దేవుని పేరట మీ అందరికీ శుభములు. దేవుని వాగ్దానం: అడుగు ప్రతి వాడును పొందును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఇక్కడ యేసు ప్రభు చెప్తున్నాడు, అడుగుడి మీకు ఇయ్యబడును. మనకు ఆత్మీయ ఆశీర్వాదం, అలానే ఏ మేలులు ఉపకారములు కావాలన్నా దేవుణ్ణి స్పష్టంగా అడగాలి. ఒక తండ్రిని కుమారుడు రొట్టెను అడిగిన యెడల వానికి రాతినిచ్చునా? మీరు చెడ్డవారయుండియు మీ పిల్లలకు మంచి ఈవుల నియ్యనెరిగి ఉండగా పరలోకమందున్న మీ లేక మన తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవుల నివ్వగల సమర్థుడు. ఒక తండ్రికి తన పిల్లలు అంటే ఎంత ఇష్టమో అంతకన్నా ఎక్కువగా మనమంటే మన పరమ తండ్రికి ఇష్టం. కనుక ఆయన చిత్తానుసారంగా మనం జీవించినట్లయితే అద్భుతమైన మేలులు మనకు దయచేస్తాడు. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానంను బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన నమ్మకమైన యేసయ్య, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఆరాధింపబడుతున్న గొప్ప దేవ, నీకే స్తోత్రాలు యేసయ్య. దేవా, మేము నీ చిత్తానుసారంగా జీవించినట్లయితే మేము అడుగు వాటికంటే గొప్ప ఈవులు ఇవ్వగలవు తండ్రి, స్తోత్రాలు. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాలను, మా మండలాలను, మా గ్రామాలను జ్ఞాపకం చేసుకొని మంచి పరిపాలన దయచేయండి. అన్ని విషయాల్లో తోడై ఉండి క్షేమాన్ని అనుగ్రహించండి తండ్రి. ఇంతవరకు నీవు మాకు చేసిన మహోపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో అడిగి వేడుకొని పొందియున్నాము మా ప్రియ తండ్రి, ఆమేన్. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న మీ అందరినీ దేవుడు దీవించునుగాక.